అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న 4016 రూపాయలు, 6016 రూపాయలు మన బ్యాంక్ అకౌంట్లో ఎప్పుడు జమ అవుతుందని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి ఊహించని శుభవార్త తెలియజేశారండి మంత్రి సీతక్క. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రంలో ఏదైతే 2016 రూపాయలు ప్రతి నెల, అదేవిధంగా 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. ఈ నెల పెన్షన్లు ఏ తేదీ నుంచి అందిస్తారు ఏంటని చాలామంది వెయిట్ చేస్తున్నారు. ప్రభుత్వం 4 పథకాలు ఉన్నాయి. ఈ 4 పథకాలకు సంబంధించి ఆసరా పెన్షన్లకి ఎలాంటి పథకం వచ్చే ఛాన్స్ ఉంది, కొత్త రూల్స్ ఏందని చెప్పి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి ఇటీవల కాలంలో 16 తారీఖు నుంచి 20 తారీఖు, 21 తారీఖు లోపు సర్వే అనేది కంప్లీట్ కావాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకుంది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా మందికి అవ్వాతాతలకు ఆసరా పెన్షన్లు తీసుకునే వికలాంగులకు పెన్షన్ అనేది తీసుకోవడానికి ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు రేషన్ కార్డు అనేది లేకపోవడంతో ప్రభుత్వం కనుక కొత్తగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఆసరా పెన్షన్లు అంటే చాలామంది తొలగిపోతారన్నమాట. ఈ రకంగా కారణంతో రాష్ట్ర వ్యాప్తంగా 44 లక్షల మంది ఉంటే సో మొత్తం మీద కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా చాలామంది అప్లికేషన్లు అయితే చేసుకున్నారండి. 33 జిల్లాల్లో సర్వే అయితే జరిగింది, లిస్ట్ అయితే రావడం జరిగి వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. రేపు ఎల్లుండి ఏదైతే రైతు కూలీలకు సంబంధించి aasara pension తీసుకున్న అవ్వాతాతలకు కొడుకులకు భూమి జాగలేకపోయినా కరువు పనులు పనిచేస్తే వారికి డబ్బులు వస్తాయన్నమాట. ఇక రైతు వ్యవసాయం చేసుకున్న aasara pension లబ్ధిదారులకు 4 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నా కూడా వారికి రైతు భరోసా అనేది 6,000 రూపాయలు లెక్కేసుకున్నా కూడా 6 ముళ్ళ 18,000 రూపాయలు అయితే 3 ఎకరాలు ఉంటే డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతాయండి. ఎప్పటి నుంచి జమ అవుతుందంటే ఈ నెల 26 తారీఖు నుంచి 4 పథకాల్లో వ్యవసాయ కూలీలకు రైతు భరోసా, ఇక కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి చాలా మందికి అయితే ఉండవచ్చు, కొంతమందికి అయితే ఉండకపోవచ్చు. ఏదైతే పెన్షన్ తీసుకున్న ఒంటరి మహిళలకు, ఇదే విధంగా దివ్యాంగులకు వారికి కూడా ఇందిరమ్మ ఇండ్లు అయితే కట్టించాలని ప్రభుత్వం సిద్ధమైంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరో పథకం ఏంటంటే ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి టైం అయితే అవుతుంది. ఈ నెల 21 తారీఖు నుంచి ప్రభుత్వం అయితే ఏదైతే పెంచిన డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారట. కలెక్టర్లు ఇందుకు సంబంధించి బడ్జెట్ అనేది నిధులు అయితే జమ చేస్తున్నట్టు ఒక అప్డేట్ అయితే వస్తుందండి. రాష్ట్రంలో ఎంతమందికి ఇస్తారు ఏందని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎల్లుండి నుంచి 33 జిల్లాల్లో ఉంటే 10 జిల్లాలకు ఒకసారి, తర్వాత మరో 10 జిల్లాలకు ఒకసారి, ఇలా మరో 11, 12 జిల్లాలకి ఇలా ఇస్తుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జెండా వందనం పండుగ కంటే ముందే ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. రేపు కూడా కొన్ని బ్యాంక్ అకౌంట్లు అయితే డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పింది 15 రోజుల్లో ఆసరా పెన్షన్లు అంటే అవ్వాతాత భర్త చనిపోతే భార్యకు వితిన్ 15 రోజులు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. తగిన సర్టిఫికెట్లు పంచాయత్ సెక్రటరీకి అందించినట్లయితే. సో ఇది ప్రస్తుతం 3 నెలలు కనుక పెన్షన్ తీసుకోకపోయినా కట్ చేస్తున్నారండి. జాగ్రత్త, పెన్షన్ తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ నెల అంటే 2 నెలలు కంచి పెన్షన్ అయితే రావడం లేదంటున్నారు. వారికి ఈ నెల వస్తుందంటే రాదంటే మొత్తానికి ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఈ నెల నుంచి వారికి పెన్షన్లు అనేది ఇవ్వాలని చూస్తున్నారు. ఇందుకు సంబంధించినటువంటి ప్రతి చిన్న అప్డేటు రేషన్ కార్డులు కావచ్చు, ప్రభుత్వ పథకాలు ఎప్పటికాడి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాండి. కొత్త లిస్ట్ అయితే త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారు. ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. జనవరి చివరి ఆఖరి నుంచి మనకు.